బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో క్వాంటమ్ టెక్నాలజీ రంగంలో కీలక అడుగు పడింది. క్వాంటమ్ వ్యాలీ అభివృద్ధికి ప్రభుత్వం 50 ఎకరాల భూమి కేటాయించింది. ఇందులో భూభాగం 2 ఎకరాల్లో అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. సిఆర్డీఏ కార్యాలయానికి సమీపంలోని సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కనే భవన నిర్మాణం కోసం భూమి కేటాయింపు పూర్తయింది. ఈ నిర్మాణ పనులకు సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. ఈ నెల 6తో టెండర్ల దాఖలు గడువు ముగియనుంది. అయితే ఇక శాశ్వత భవన నిర్మాణం పూర్తయ్యే వరకు రాజధాని పరిధిలోని ఒక ప్రైవేట్ యూనివర్సిటీలో తాత్కాలిక క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అనంతరం సెంటర్ను రాయపూడిలోని నిర్మిస్తున్న శాశ్వత భవనానికి తరలించనున్నారు. ఇక ప్రతిపాదిత క్వాంటమ్ భవనం గ్రీన్ బిల్డింగ్ రూపకల్పనతో Z+1 floor డిజైన్తో నిర్మించనున్నారు. మొత్తం నిర్మాణం విస్తీర్ణం చూసుకుంటే 4201 చదరపు మీటర్లు కాగా గ్రౌండ్ ఫ్లోరు 1990 చదరపు మీటర్లు, ఫస్ట్ ఫ్లోరు 1996 చదరపు మీటర్లు, బేస్మెంట్ 210 చదరపు మీటర్లు, అదనంగా హెడ్ రూము 109 చదరపు మీటర్లు, డెక్ ఏరియా చూసుకుంటే 130 చదరపు మీటర్లుగా ఉండనుంది. అయితే క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రాజెక్టు అమలులో టీసీఎస్ సాంకేతిక భాగస్వామిగా ఎల్ఎన్టీ నిర్మాణ సంస్థగా పనిచేయనున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. అయితే 3 కంపెనీలతో ఒప్పందాలు ఇప్పటికే పూర్తయ్యాయి. భవన నిర్మాణ వ్యయాన్ని సిఆర్డీఏ మరియు IT and ఈ శాఖలు సంయుక్తంగా భరించనున్నట్లుగా టెండర్ నిబంధనల్లో పేర్కొన్నారు. ఇదే క్రమంలో ప్రభుత్వం ఇప్పటికే క్వాంటమ్ టెక్నాలజీ పాలసీని విడుదల చేసి అమరావతిని జాతీయ క్వాంటమ్ ఇన్నోవేషన్ హబ్గా అభివృద్ధి చేయాలని స్పష్టం చేసింది.